PMC ఛానల్ నడవాలి అంటే ఎంతోమంది సపోర్ట్ చేస్తేనే ఆ ఛానల్ నడుస్తుంది. ఛానల్ నడవటం అంటే మాటలు కాదు. ఒక ఛానల్ నడపటము అంటే దాని వెనక ఎంతో కృషి ఉండాలి, ఎంతోమంది వర్క్ చేయాలి, ఎన్నో ఎదురు దెబ్బలు కూడా ఉంటాయి అందులో. అవన్నీ మాకు తెలుసు, మేము కూడా వింటూ ఉంటున్నాము. కానీ దేనికి ఇది లొంగదు, అద్భుతమైన వైబ్రేషన్తో ముందుకు వెళ్తూనే ఉంటుంది. నేను దుఃఖాన్ని భయాన్ని జయించిన దాన్ని, ప్రేమతత్వంతో క్షమాతత్వంతో ఉంటా ప్రతి క్షణము కూడా. అలాంటి నా జీవితానికి నాకు ఈ గురువు దొరకటం అనేది నా అదృష్టంగా అనుకున్నాను. ప్రతి క్షణము కూడా గురువుగారి అడుగుజాడల్లోనే నడుస్తాను నేను. పిఎంసి ఛానల్కి నా ఆఖరి ఊపిరి వరకు నిలబడతాను. ఇదే నా సందేశం. హ్యాపీగా ఉందాం అందరము, అందరము కూడా పిఎంసికి సపోర్ట్ చేద్దాం.